మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఏజెన్సీ ప్రాంతాలు పూర్తిగా కూడా గంజాయి పరిసర వంటి అంశాలపై పూర్తిగా ఆధారపడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఏజెన్సీ ప్రాంతం అంటే విశాఖపట్నం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి సాగు గతంలో కంటే అధికంగా ఉంది. ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు ఎగుమతి అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎప్పటికప్పుడు కేసులు నమోదు చేస్తున్నప్పుడు కూడా ఏదైతే సరిహద్దు రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో విరివిగా వీటిని పండిస్తున్నారు. అంటే ఎక్కువ క్యాష్ వచ్చే అవకాశం ఉంది. తక్కువ నగదును ఎక్కువ సంపాదించాలన్న ఆలోచనతో ఈజీ మనీ ఎర్నింగ్ కోసం ఇటువంటి మార్గాన్ని ఎంచుకున్నట్టు తెలుస్తుంది. స్మగ్లర్లు కూడా కొంతమంది ఎవరైతే నిరక్షరాస్యులు ఉంటారో ఏజెన్సీ ప్రాంతంలో నిరక్షరాస్యులను టార్గెట్ గా చేసుకుని వారి ద్వారా ఈ వ్యాపార కలాపాలని చేస్తున్నాయి. దీని మీద గతంలో ఇప్పుడు సంబంధించి మన ప్రస్తుతం చింతూరులో సంబంధించి 100 కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. వీరందరి దగ్గర నుంచి పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనే దానిపై పూర్తిగా పోలీసులు విచారణ జరిపిస్తున్నారు. దీనిపై పూర్తిగా కేసులు నమోదు చేస్తామని చెప్తున్నట్టు కూడా ప్రతిరోజు ఏదో ఒక సంఘటన, ఇటువంటి సంఘటన మనకు పునరావృతం అవుతూనే ఉంది. దీనిపై దృష్టి సారిస్తున్న ప్రభుత్వం కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో అయితే దీన్ని పూర్తిగా నిర్మూలించిన అవసరం స్పష్టంగా కనబడుతుంది. గురు,
అయితే శ్రీనివాస్, గంజాయి ఎక్కడ పట్టుబడినా కూడా అది ఏపీ నుంచే వస్తున్నట్లుగా వివిధ తనిఖీల్లో వెల్లడించారు కదా, దీనిపైన ఏపీ పోలీస్ వ్యవస్థ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
ప్రధానంగా ఏపీ పోలీసు అంటే గడిచిన కొంతకాలంగా ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాలని పెద్ద ఎత్తున గంజాయి సాగు చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. అవి అన్నిటి కూడా అంటే క్షేత్రస్థాయిలో కూడా అటువంటి పరిస్థితి మనకి దోహదపడుతుంది. సో పూర్తిగా కూడా ఎక్కడ పడితే అక్కడ గంజాయి సాగు చేస్తున్నట్లుగానే కనబడుతుంది. ఎక్కువ పెద్ద ఎత్తున ఎక్కడ మీకు కనబడినా కూడా, ఎక్కడ పట్టుబడినా కూడా ఆ ఏపీ మూలాలు ఖచ్చితంగా అక్కడ ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఆ ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగా ఉన్నాయి. అంటే విరివిగా పండే పంట కావడం, సరిహద్దు ప్రాంతం ఎక్కువ కావడం, మూడు రాష్ట్రాల సరిహద్దు కూడా ఆంధ్రప్రదేశ్ కు మూడు రాష్ట్రాల సరిహద్దు, అటు ఒరిస్సా ఇటు ఛత్తీస్గఢ్ కూడా సరిహద్దు ప్రాంతాల్లో విపరీతమైన గంజాయి సాగు నడుస్తుంది. ఈ సాగును అరికట్టడం అంటే ఆ పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి, ఒక్కసారిగా అయిపోయేది కాదు కాబట్టి పెద్ద ఎత్తున ప్రయత్నం జరగాలి. గత కొంతకాలంగా దీని వినియోగం కానీ, దీని రాబడి కానీ, దీని సాగు కానీ పెరగడంతో ఇది మరింత ఎక్కువగా ఎగుమతి అవుతున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈజీ ఎర్న్ మనీ కోసం అలవాటు పడే ఒక విధంగా ఇది సాగు చేస్తుంది. పెద్ద ఎత్తున దీని వినియోగం పెరగడంతో పాటు ఇతర రాష్ట్రాల్లో, ఇతర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున దీని వినియోగం పెరగడంతో దీన్ని ఎక్కువ మంది కొనుగోలు చేస్తున్నారు. దానికోసం ఇక్కడున్న నిరక్షరాస్యులైన రైతులు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న అమాయక ప్రజలు వీటిని పండించే అవకాశం మనకు స్పష్టంగా కనబడుతుంది. దీనిపై పోలీసులు కూడా దృష్టి సారించారు. ఏదేమైనప్పటికీ కొంతకాలం తర్వాత ఫలితాలు ఉండొచ్చని ఆశించవచ్చు.
Correct, thank you Srinivas.